3 పదుల వయసు దాటినా ఇంకా పెళ్లి చేసుకోని హీరోయిన్లలో తమన్నా భాటియా ఒకరు. 2 దశాబ్దాలుగా సినీ అభిమానులను అలరిస్తున్న మిల్కీ బ్యూటీ పెళ్లిపై ఇప్పటికే చాలాసార్లు పుకార్లు వినిపించాయి. బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో తమన్నా ప్రేమాయణం సాగిస్తోందని, త్వరలోనే వివాహం చేసుకోబోతున్నట్లు గట్టిగానే వార్తలు వినిపించాయి. అయితే వీరిద్దరు విడిపోయిన తర్వాత ఆమె ఒక క్రికెటర్తో ప్రేమలో పడిందని, అది కూడా ఒక పాకిస్తాన్ క్రికెటర్తో అని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని గత కొంతకాలంగా రూమర్లు చక్కర్లు కొడుతున్నాయి. వీటిపై తమన్నా తాజాగా స్పందించారు. పాక్ మాజీ క్రికెటర్ అబ్దుల్ రజాక్ తమన్నా పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. గతంలో ఓసారి ఇద్దరూ కలిసి కనిపించడంతో ఈ రూమర్స్ పుట్టుకొచ్చాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన పెళ్లి వార్తలపై తమన్నా స్పందించారు. పాకిస్తాన్ క్రికెటర్తో వివాహ బంధంలో అడుగుపెట్టబోతున్నారనే ప్రచారాన్ని ఖండించారు. సోషల్ మీడియాలోనూ ఇలాంటి గాసిప్స్ క్రియేట్ చేస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కోసం అబ్దుల్ రజాక్తో కలిసి వెళ్లానని తమన్నా గుర్తు చేసుకున్నారు. మరోవైపు గతంలో విరాట్ కోహ్లీతో డేటింగ్ చేస్తున్నారనే రూమర్స్ రావడంపైనా తమన్నా రియాక్ట్ అయ్యారు. ఒకసారి విరాట్ను కలిస్తే రూమర్స్ సృష్టించారని, ఆ టైంలో చాలా బాధపడ్డానని తెలిపారు. ఆ తర్వాత మళ్లీ ఎప్పుడూ కోహ్లీని కలవలేదని తమన్నా చెప్పారు. తమన్నా వివరణతో ఇప్పటి నుంచైనా ఆమె డేటింగ్ రూమర్స్కు ఫుల్ స్టాప్ పడుతుందేమో చూడాలి. ఇదిలా ఉంటే తమన్నా భాటియా త్వరలోనే ఓ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించబోతున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి హింట్స్ ఇస్తూ తాజాగా ఆమె కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆమె కొత్త బిజినెస్ ఏంటనేది త్వరలో బయటకు రాబోతుంది. తమన్నా ఫ్యామిలీకి జ్యువెలరీ బిజినెస్ ఉంది. తండ్రి ద్వారా ఆమె నగల వ్యాపారంలోకి పెట్టుబడులు పెట్టిందని టాక్. ఇప్పుడు మరో కొత్త వ్యాపార రంగంలోకి ఆమె ప్రవేశించడానికి రెడీ అవుతోందని తెలుస్తోంది. ఇక సినిమాల విషయానికి వస్తే 16 ఏళ్ల వయసులోనే హీరోయిన్గా పరిచయమైన తమన్నా 2 దశాబ్దాలుగా సినీ అభిమానులను అలరిస్తున్నారు. ఇటీవల కాలంలో తెలుగులో పెద్దగా అవకాశాలు అందుకోవడం లేదు. చివరగా ఆమె నటించిన ఓదెల 2 సినిమా ఆశించిన సక్సెస్ సాధించలేకపోయింది. ప్రస్తుతం ఆమె హిందీలో 3 ప్రాజెక్టులు చేస్తోంది. మరోవైపు స్పెషల్ సాంగ్స్, వెబ్ సిరీస్లతోనూ కనువిందు చేస్తున్నారు.